పార్టీ లు మారే వారికి భవిష్యత్తులో తన్నులు తప్పవని Nellore rural YCP incharge Anam Vijay Kumar Reddy అన్నారు. ఆయన నెల్లూరులో జరిగిన నెల్లూరు రూరల్ వైసీపీ ఆత్మీయ సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తంతాడన్న భయంతో ఆయన తిట్టుకుంటూ ఆయన పంచన చేరుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకుల జోలికి వస్తే ఎవరినైనా తాట తీస్తామని ఆయన హెచ్చరించారు.
మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో కూడా గెలిచాము రూరల్లో. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గెలిచింది ఇక్కడ. ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యుడే మళ్ళీ అధికారంలోకి వచ్చిన రోజు గెలిచాడు. మళ్ళీ ఈరోజు అదే వ్యక్తి అవతల పార్టీలోకి పోయి మళ్ళీ అతనే ఈరోజు గెలిచి మన ముందున్నాడు. ప్రజల నిర్ణయం, ప్రజాభిప్రాయం అనుసరించి మనం పోయేటటువంటి కార్యక్రమంలోనే ప్రతి ఒక్కరం కూడా మనం ఏదైనా పొరపాట్లు చేస్తుంటే వాటిని సరిదిద్దుకొని పార్టీ నాయకుడికి అండగా నిలబడి, అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి తోడుగా నిలబడి కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళకి ఆసరాగా ఉండాల్సినటువంటి వ్యక్తులు. ఒకవేళ ప్రజాభిప్రాయం వేరుగా వచ్చినంత మాత్రాన ఈ నాయకులు ఎందుకు వెళ్ళిపోయారో నాకు అర్థం కాల. మేము ఈరోజు ఈ జనాన్ని చూసి ఇక్కడ ఉన్న జనానికి మూడింతలు బయట ఉన్నారు. నాయకులు మాత్రమే స్వార్థ ప్రయోజనాలకి వెళ్ళిపోయారు తప్ప కార్యకర్తలు ఒక్కడు కూడా వెళ్ళిపోలేదండి. ఈ వెళ్ళిపోయిన నాయకులందరికీ నాకు తెలిసి భవిష్యత్తులో ఈ కార్యకర్తల చేతులు తన్నులు ఉన్నాయి. తంతారు ఏమిటన్నా మీకేమనుమానం పడలే. మీరు సంపాదించుకుంటే మీ ఇళ్లలో దాచిపెట్టుకుంటారా పెద్ద మనుషులారా? ఏమన్నా పార్టీకి పంచారా లేకపోతే కార్యకర్తలకు పంచారా? ఈ స్వార్థమే ఎంతసేపు కూడా రాజకీయాల్ని కలుషితం చేసేటటువంటి పరిస్థితి చూసాం. మరి అందుకనే కష్టంలో నష్టంలో ఒక నాయకుడు తను ఏదైతే మంచి చేస్తున్నానని ఆలోచించి ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిన తర్వాత మనం అందరం దానికి బాధ్యత లేదా? మనం అందరం దాంట్లో పాత్రధారులు కాదా? ఓటమిని తీసుకోవడానికి అంత భయం ఎందుకయ్యా? గెలిచిన రోజు ఆనందపడ్డాం, ఓడిన రోజు ఆ బాధను సహించలేమా? నాయకుడికి అండగా నిలబడాల్సిన బాధ్యత మనకు లేదా? ఈ ఒక్కటి ఆలోచన చేయండి. ఈరోజు మనం ఎంతోమంది ఒక ఉప్పెనాలు వచ్చింది ప్రజల నిర్ణయం.
అంతా మనం అనుకున్న దానికి భిన్నంగా జరిగింది. అలా అని ఎవరు వెళ్ళిపోవాలి? వెళ్ళిపోయి ఏం చేద్దాం? వెళ్ళిపోయిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకెవరో వెనకాలనో నిలబడి ఉన్నారు చేతులు కట్టుకొని. ఇక్కడ వాళ్ళందరూ నాయకులు, అందరూ కింద కూర్చుంటే వాళ్ళు పైన కూర్చొని మీసాలు చెప్తా ఉన్నారు మొన్నటిదాకా. ఏరయ్య నాయనలారు అని అంటే ఎట్టో ఎల్లో ఎల్లో ఓరి మీ అమ్మ పడ నిన్ను ఉన్నాడు కదరా ఏంటంటే లేడు ఈరోజు. ఇదే పని. ఏమి ఆటండి ఇది? సిగ్గు శరం మానం ఉండాల్సిన అవసరం లేదా అని అడుగుతున్నా. నిజంగా నీకు పార్టీ అన్యాయం చేస్తుంటే, పార్టీ వల్ల నువ్వు నష్టపోయింటే, అయ్యా నాకు ఈ నష్టం జరిగింది పార్టీ వల్ల, నేను అందుకని వెళ్ళిపోతున్నానని ధైర్యంగా చెప్పి వెళ్ళిపో. కానీ అది జరగటం లేదయ్యా. ఆఖరి నిమిషం వరకు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందేమో, మళ్ళీ మనమే పెత్తనం చేస్తామని ఉండటం, అది జరగకపోయేసరికి ఇంకెవరి కాళ్ళలో పట్టుకొని మేము ఎక్కడ పోయామయ్యా, ఎప్పుడూ నీతోనే ఉన్నాం కదా అని చెప్పటం. ఎవడైనా రాజకీయాల్లో ఒక వ్యక్తి అపోజిషన్లో అతను గెలిస్తే అతని మానాన్ని అతను వాళ్ళకి ఆయనకి సహాయం చేసిన వాళ్ళకి పని చేసుకోవటమో, లేకపోతే గ్రామాల్లో టౌన్లో ప్రజలకు పనిచేయటమో, వాళ్ళ పార్టీకి పనిచేయటమో ఆ దశలో వెళ్ళిపోతారు అందరూ. కానీ మీకు అందరికీ తెలుసు ఈ నియోజకవర్గంలో పరిస్థితి. జేసీబీ పంపించాలంటే ఆయన అడిగి పంపించాలా, కాంట్రాక్టు చేయాలంటే ఆయనకి డబ్బులు ఇచ్చి పనిచేయాలా. మా దగ్గరికి నువ్వు రావాల్సిందేనంటే పొరపాటున అతను కానీ రానంటే అతని దగ్గర శివాయి ఎంత ఉంది, ఆ శివాయి పెరిగాయి. లేదా ఆయన ఇంట్లో మున్సిపల్లో ప్లాన్ సరిగ్గా లేదంటే ఇల్లు పగలగొట్టు, లేదంటే వచ్చి మా కాళ్ళ కాడుండు. ఇది పరిస్థితి. భయభ్రాంతులకు గురి చేసి జీవితకాలం కష్టపడి అదే కార్యకర్తలు పనిచేసుకొని వాళ్ళు సాధించుకున్నది మా దగ్గరికి రాకపోతే నాశనం చేస్తాను మిమ్మల్ని అనేటటువంటి వాడు ఒక నాయకుడు అని చెప్పి ఈరోజు నేను అడుగుతా ఉన్నా. చేస్తారు వాడికి, గతంలో అతనికే చేసేవారు అందరూ. ఒకవేళ నువ్వు పార్టీ మారితే ఆ కార్యకర్త మారలా. జగన్మోహన్ రెడ్డి తరఫున నిలబడ్డాడు. నిలబడ్డ దానికి ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారో ఈరోజు అందరూ చూస్తున్నారు. అందరూ కూడా ఒక భయానకమైన వాతావరణం. అయ్యా ఇబ్బంది పెడతాడు, ఏమయ్యా మీరు ఎందుకు వెళ్తున్నారు అన్నవాడు ఇబ్బంది పెడతాడు. అమ్మనా బూతులు తిడతానే పోతున్నారు అతని దగ్గరికి. అతన్ని ఆదరించి మాత్రం ఎవడు పోవటంలా.
ఈరోజు ఇది ఒక కొత్త ట్రెండ్. ఎవరైనా ఎమ్మెల్యేలు ఎలక్షన్లో గెలిస్తే ప్రజలకు దండం పెడతారు, అయ్యా మీకు మేము సేవ చేస్తామని చెప్తారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏందిరా అంటే ఓడిపోయి ఉన్నటువంటి ఎమ్మెల్యేని రౌడీ షీటర్ల చేత బండ బూతులు తిట్టించేది, వీడియోలు పెట్టేది. ఇవి ఒకటి వచ్చినాయి సెల్ ఫోన్లలో. వాడు ఎందుకు తిడతాడో తెలీదు, వాడు ఏం తిడుతున్నాడో తెలీదు, నోటికి వచ్చినంత చెడ్డ మాటలు మాట్లాడుతా అవమానకరంగా ఆ ఓడిపోయినటువంటి అభ్యర్థిని హననం చేసేటటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉండేటటువంటి రాజకీయ నాయకులు ప్రవర్తన మనం అందరం చూస్తున్నాం. ఎవరు ఏ మాట మాట్లాడాలన్నా, ఎవరు తన అభిప్రాయాన్ని చెప్పాలన్నా ఆ పాడుద్రపు గుంపు ఏమి చేస్తుందో తెలీదు, ఏమంటుందో తెలీదు, ఎందుకబ్బా మనం ఇంట్లో కూర్చుంటామని కూర్చొని ఉండారు. నేను ఒకటే చెప్తున్నానయ్యా, దెబ్బకు దెయ్యం వదులుతుంది, రాండ్రనైనా బయటికి. ఎవరైనా సరే కార్యకర్తల జోలికి వచ్చినా, మా నాయకుల జోలికి వచ్చినా తాట తీసేస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. వందల మంది ఉన్నాం, వేల మంది ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని. ఇంత అవమానకరమైన పద్ధతి, ఇంత అసభ్యకరమైనటువంటి పద్ధతి ఈ రోజు రాజకీయ వ్యవస్థలో వస్తే క్షేమదాయకం కాదు, ఎవరు కూడా సమర్థించాల్సినటువంటి అవసరం లేదు.